ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం దానవాయిపేట మున్సిపల్ హై స్కూల్కు చెందిన వికలాంగ విద్యార్థి మహమ్మద్ అబూ కిజర్ కురేషికి దానవాయిపేట ఆర్ఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ కె రవీంద్రనాథ్ సొసైటీ నిర్వాకురాలు కె స్వాతిలు వీల్ చైర్ అందజేశారు పిఎంపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు కోరిక మేరకు ఆ వి

మరి లోకల్ ఎందుకు చేయబడితే లోకల్ చాలా మందికి హెల్ప్ చేస్తారు చాలామంది ఉంటారు హెల్ప్ చేయడానికి సో లోకల్ ఎక్కువ హెల్ప్ చేస్తున్నా కాదు కానీ ఎఫైన్ చూసిన తర్వాత అబ్బాయి టాలెంట్ నచ్చి మనకి దీనికి బీచర్ ఎవరైనా అనిపించింది ఆ స్కూల్ టీచర్ చెప్తున్నారు చాలా ఇంటెలిజెంట్ చాలా బ్రైట్ స్టూడెంట్ అతను కూడా ఎక్కువ సో ఇలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తే ఫ్యూచర్లో మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది అబ్బాయిగా చెప్పి వేస్తున్నాం సొసైటీకి బ్యాక్ హ్యాండ్గా ఎప్పుడు మా బాలోచన ఉంటారు అన్ని అఫెట్స్కి మాకు బాగా సపోర్ట్ చేస్తుంటారు అలాగే స్కూల్ మిన్స్ గారికి కూడా చాలా ధన్యవాదాలు మా యాక్టివిటీస్లో యాక్చువల్ జెన్యున్ క్యాండిడేట్స్ సెలెక్ట్ చేసుకుంటాం అలాగే మాకు జన్యున్ క్యాండిస్ వెతికి మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం అండి మరిన్ని యాక్టివిటీస్ మీ సపోర్ట్స్ చేస్తాం థ్యాంక్ యూ సొసైటీ మనకి చాలా రోజుల ఒక వచ్చింది వీల్ చైర్ ఇవ్వమని చెప్పి బట్ లేట్ అయ్యింది అని అనుకుంటున్నా చెప్పాలంటే వెయిటింగ్ ఫర్ బెస్ట్ టైం బికాస్ చదువుతాడు వెరీ టాలెంటెడ్ అంటే హిస్ వెరీ స్పోర్టివ్ అండ్ యాక్టివ్ ఆల్సో ఇప్పుడు చాలా కామెలో చూస్తున్నాడు కానీ ఇప్పుడే చెప్తున్నారు వాళ్ళు సార్ చాలా చాలా అల్లర్ చేస్తా ఉంటాడని సో ఇట్ ఈస్ వెరీ మచ్ డిలైట్ ఫుల్ ఫర్ టు గివ్ వీల్ చైర్ ఇన్ ది నేమ్ ఆఫ్ ఆర్ స్వేచ్ఛ సొసైటీ అండ్ డాక్టర్ రవీంద్రనాథ్ గారు ఆబ్వియస్లీ ద కాంట్రిబ్యూటర్ ఆఫ్ ఆల్ దాక్టివిటీస్ సో ఈ రోజున తిన్ని పర్సనల్ గా కలిసిద్దాం మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం అండ్ టుడే ఇస్ ద గుడ్ డే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ డాక్టర్ రవీంద్రనాథ్ గారు మీరు చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా ఆయన సపోర్ట్ వల్లే అండ్ ఈ రోజు కూడా ఈ అంటే ఈ వీల్ చైర్ కూడా వెంటనే తెప్పించి నో అని చెప్పకుండా వెంటనే పిలిపించేస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇట్ ఇంకేమైనా చెప్పాలండి